స్టార్ట్
సార్ మాట్లాడు.
హలో హలో
సార్ మాట్లాడు. వాయిస్ బాగానే చెప్పురా, మాట్లాడు. మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
క్వశ్చన్స్ అడుగుతారా?
అడగమని చెప్పి ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగమని చెప్పి. సిక్స్ మెంబర్స్ చేస్తున్నారు. మన జరిగిన ఇన్సిడెంట్ ఉంది కదా, దాని మీద క్వశ్చన్స్ ఏమైనా ఉంటే అడగమను. చాలామంది నెగిటివ్
మొన్న జరిగిన ఇన్సిడెంట్లో మీకు ఏమైనా క్వశ్చన్స్కి క్వశ్చన్స్కి ఆన్సర్ కావాలంటే నేను ఇప్పుడు రెడీగా ఉన్నాను ఇవ్వటానికి. మీరు ఏ క్వశ్చన్స్ అయినా అడగచ్చు. మొన్న పాస్టర్ గారికి జరిగిన విషయంలో ఫుల్ క్లారిటీ ఇవ్వడానికి నేను ఇప్పుడు మీ ముందుకు వచ్చి ఉన్నాను. మీకు ఏమైనా కావాలంటే అడగచ్చు, ఏ క్వశ్చన్ అయినా అడగచ్చు, దానికి నేను ఆన్సర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నా. నేను మీ ముందున్న కందుకూరి నాగార్జున
వాయిస్ ఎలా వస్తుంది అడుగు సార్.
రెడీగా ఉన్నా. నేను మీ ముందున్న కందుకూరి నాగార్జున.
వాయిస్ రావట్లేదు. వాయిస్ ఎలా వస్తుంది అడుగు. వాయిస్ ఎలా వస్తుంది అది అది బెటర్.
ఏమైనా క్వశ్చన్లు పెడితే నేను చెప్తాను, నువ్వు ఆన్సర్ చెప్తాను కదా.
కొంతమంది ఈ మధ్య మొన్న న్యూస్ ఏదో కట్ చేసి ఇష్టం వచ్చినట్టుగా పేపర్లో రాసి ఉన్నారు. నేనేదో డబ్బులు తీసుకొని ఏదో ఏదో చెప్పినట్టుగా చాలామంది కామెంట్స్ పెట్టున్నారు. అలాంటి తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు. నేనేదో కష్టపడి బతకడానికి వచ్చినాను ఇక్కడికి. వాళ్ళు ఏబిఎన్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాశారు, మాట మార్చిన టీ స్టాల్ బాయ్ ఇష్టం వచ్చినట్టు, బిగ్ న్యూస్ వాళ్ళు, బిగ్ టీవీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాశారు. కొంచెం నేను చెప్పింది నిజంగా చెప్పినట్టుగా రాయాలి, కానీ మీకు ఇష్టం వచ్చినట్టు రాసుకుంటే ఎలా ఉంటుంది? నేను చెప్పింది ఆ ఎస్ఐ గారు తీసుకొని వచ్చారు, నా దగ్గరికి తీసుకొని వచ్చారు ఎస్ఐ గారు.
పాస్టర్ గారు మీతో మాట్లాడారా?
అంతేగాని పాస్టర్ గారు నాతో ఏం మాట్లాడలేదు. అసలు పాస్టర్ గారు నాతో ఏం మాట్లాడలేదు. ఎస్ఐ గారు అమ్మటి మాత్రం వచ్చాడు. ఎస్ఐ గారు టీ ఇవ్వమంటే ఇచ్చాను, నీళ్ళు ఇవ్వమంటే ఇచ్చాను. అప్పుడు మాత్రమే నేను ఆయన చూడటం, లేదా ఆయన ఎవరు నేనెవరో.
ట్రాఫిక్ ఎస్ఐ గారితో ఏమైనా మాట్లాడారా?
ట్రాఫిక్ ఎస్ఐ గారితో ఏం మాట్లాడలేదు. ఆయన టీ తాగి అక్కడ పెట్టారు, పెట్టి ఆయనతో పాటు వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళాలని అడిగితే రాజమండ్రి వెళ్ళాలని చెప్పేసి అప్పుడు బండికి నేను హెడ్లైట్ కట్టేటప్పుడు మాత్రమే మాట్లాడాను.
ఇంకోటి ఆయన తాగున్నారా అని చెప్పేసి అడుగుతాను.
ఆయన ఏమి తాగిలేరండి, అసలు ఆయన ఏమి తాగిలేరు, ఆయన దగ్గర స్మెల్ ఏం రావట్లేదు, అది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఆయన పక్కన బండి నేను ఆ హెడ్లైట్కి ఏది ఉంది ఉందో అది కట్టేటప్పుడు ఆయన నా పక్కన కూర్చున్నారు, చాలా అఫీషియల్గా ఉన్నారు. ఇదిగో ఈ ట్రాకే ఇప్పుడు దాకా అన్నారు కదా, ఇదే ట్రాక్ మీరు ఫోటోలో లేదు ఏం లేదు అన్నారు కదా, ఇదే ట్రాక్ అక్కడ అటు సైడ్ కూర్చొని ఉన్నారు. మా హోటల్ ఇక్కడ ఇక్కడ మా హోటల్ అక్కడ కనిపిస్తుంది కదా, ఫైవ్ ఫిఫ్టీ మీటర్స్ మా హోటల్ ఇక్కడ. మీకేదో ఇష్టం వచ్చినట్టుగా రాస్తున్నారు పేపర్ వాళ్ళను, యూట్యూబ్ వాళ్ళు మీకు నచ్చినట్టుగా ఏదేదో చెప్తున్నారు. నా దగ్గరకు వచ్చింది మాత్రమే నేను చెప్తా, కానీ మీ ఏదేదో రాసుకుంటే ఎలాగుంటుంది? అసలు ఆయన పాస్టర్ గారని నాకు తెలుసా? ఇరవై నాలుగున జరిగినప్పుడు నాకు అసలు తెలియదు. ఇరవై ఎనిమిదిన పోలీసు వాళ్ళు వచ్చి అడిగి ఉన్నారు ఇలా జరిగిందంటే. అప్పుడు ట్రాఫిక్ ఎస్ఐ గారు నేను అతను వెళ్ళి టీ నీళ్ళు తాగించానని చెప్పేసరికి అప్పుడు నన్ను అడిగారు. అప్పుడు మాత్రమే నాకు తెలుసు ఆయన పాస్టర్ గారని. నేను చర్చికి వెళ్తానని అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, టూ హండ్రెడ్ పర్సెంట్. కానీ తప్పుడు ప్రచారాలు న్యూస్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రాసుకుంటున్నారు, పేపర్కి న్యూస్కి ఏదో ఇష్టం వచ్చినట్టుగా చెప్తున్నారు. ఏంటి ఇది అసలు? మీకు ఏమైనా క్వశ్చన్స్ కావాలంటే డైరెక్ట్గా నన్ను అడగండి, నేను చెప్తాను. లైవ్లో ఉన్నా మీకు ఏం కావాలని అడగండి. ఎవరు అంటారు ఐదు కోట్లు ఇచ్చారు ఇతనికి, పోలీసు వాళ్ళకి సాయం చేస్తున్నాడు. నాకు అవసరం ఏంటి? ఆ న్యూస్ అక్కడ లైవ్లో ఉంది కదా, సిగ్నల్ దగ్గర ఎనిమిది కెమెరాలు ఉన్నాయి కదా, మొత్తం చూడొచ్చు కదా.
అక్కడ చూస్తే మొత్తం తెలుస్తుంది కదా, ఆయన తీసుకురావటం తీసుకెళ్ళటం, పక్క పక్కనే ఒక ఫ్రెండ్స్ లాగా వచ్చారు ఎస్ఐ గారు ఆ పాస్టర్ గారే ఆయన. లేకపోతే నేను డబ్బులు అడుగుతాను కదా, ఇరవై రూపాయలు వదిలేసుకుంటావా నేను? ఆ ఓనర్లు నేను పని చేసుకునేవాడిని అండి అక్కడ, నా పొట్టకుడి కోసం పని చేసుకుంటాను నేను అక్కడ.
ఇక్కడ సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా అని అడుగు మీ దగ్గర.
సి మా హోటల్లో సీసీ కెమెరాలు అయితే ఏమి లేవండి. మా హోటల్ ఎదురు ఆపోజిట్లో ఉంది, మా హోటల్ వరకు కనపడుతుంది. ఇదిగో మా హోటల్, ఇదిగో ఇటు సైడ్ మా హోటలు, అది అక్కడ అక్కడ మా హోటల్ అది. ఇదిగో అక్కడ మా హోటలు ముందర బై ఫిఫ్టీ మీటర్స్ వెళ్తే అక్కడ ఆపోజిట్లో సిగ్నల్ ఉంటుంది. ఆ సిగ్నల్ వరకు మొత్తం మొత్తం మా హోటల్ వరకు ఉంటుంది కెమెరా. మీకు ఏ క్వశ్చన్స్ అడగండి, ఇంకా మీకు ఏం క్లారిటీ ఇవ్వాలి నేను నేను ఆ ప్లేసెస్ కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను వెళ్తున్నా, ఎలా అసలు ఎక్కడ పెట్టాడు, ఏం జరిగింది. ట్రాక్ అందరూ ఆయన కూర్చున్న ట్రాక్ ట్రాక్ అన్నారు కదా, ఇదిగో ఆ వైట్ ట్రాక్ ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం ఎర్ర ఉసుక, అదిగో అలాంటి జోబులు ఇక్కడే అటు సైడ్ కూర్చొని ఉన్నారు. అదిగో కనిపిస్తుంది కదా మొత్తం, ఇదిగో వైట్ ట్రాక్, అందరూ వెనక్కి కూర్చుంది వేరే అన్నారు కదా. ఆ ఎస్ఐ గారు నా దగ్గర తీసుకొచ్చినప్పుడు టైము ఏడు ముప్పై నుంచి ఎనిమిది లోపు ఉంటుందండి టైం. నా హో నేను ఎగ్జాక్ట్లీ టైం ఎలా చెప్తా, ఆయన ఎవరో కూడా ఆ ఎస్ఐ గారు ఒకటి వచ్చారు కాబట్టి ఆ టైంకి చెప్పాను నేను అంతే. ముప్పై ఐదు నిమిషాలు మాత్రం అలా ఉన్నాడు నా దగ్గర. ఆ బండి కాడ కూర్చోటం, టీ తాగటం, ఆ బండికి మేము ఆ తాడు కట్టడం అలా చెప్పడం. ఎస్ఐ గారు కూడా చెప్పుకున్నాము, ఇక్కడ రెస్ట్ తీసుకోండి సార్, కొంచెం మీరు నీరసంగా ఉన్నారు, చాలా నీరసంగా ఉన్నారని చెప్తే, లేదు రాజమండ్రి అర్జెంటుగా వెళ్ళాలని చెప్పేసి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయినారు. ఇదిగో నేను వచ్చాను. ఆ యొక్క పాస్టర్ అనే వ్యక్తి గారు ఎక్కడ కూర్చున్నారో నేను చెప్తాను, చూపిస్తాను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదిగో ఎంట్రన్స్ అండి, ఇది పార్కులోకి ఎంట్రన్స్. ఇదిగో ఇక్కడే మీరు ఏ ఎక్కడైతే చూస్తున్నారో ఇక్కడే, ఇదిగో ఇక్కడే కూర్చున్నారు. ఇదిగో ఈ ప్లేస్లోనే ఇక్కడే కూర్చున్నారు. బండి పెట్టింది కూడా ఇదిగో ఈ బండి పక్కనండి, ఇక్కడ ఇక్కడ బండి పెట్టారు, ఇక్కడ బండి పెట్టున్నారు. ఇదిగో ట్రాఫిక్ బూత్, అది అది ట్రాఫిక్ బూత్. ఇది ఇది ఇదే ఇక్కడ బండి పెట్టున్నారు కదా, ఇది దీని ఆపోజిట్లో మా హోటల్ అండి. ఇదిగో మేము పనిచేసే హోటల్ క్లియర్గా చూపిస్తున్నాను కదా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇక్కడ సిగ్నల్స్ ఉన్నాయి కదా, ఇదిగో ఈ సిగ్నల్ అనేవి మా హోటల్ వరకు పడుతుందండి. ఇదిగో అక్కడ కనిపిస్తుందా మీకు ఆపోజిట్లో క్లియర్గా?
ఆ కెమెరా అనేది ఇదిగో ఇటు ఆపోజిట్లో ఇక్కడ మా హోటల్ వరకు కనిపిస్తుంది. ఆయన ఇటు నుంచి ఎలా వచ్చారు, ఎస్ఐ గారు తీసుకొని వచ్చారు, ఎస్ఐ గారే తీసుకుని వెళ్ళారు. ఇదిగో ఇలా తీసుకొని వచ్చారు కదా, ఇదిగో హోటల్. వాళ్ళిద్దరు ఎక్కడ నిలబడ్డారు కూడా నీకు మీకు క్లియర్గా చూపిస్తాను నేను. వాళ్ళిద్దరూ ఎక్కడ ఎక్కడ ఎలా నిలబడ్డారు అనేది నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదిగో ఇది మా హోటల్ అండి, ఇది మా హోటలు. ఇదిగో చూపిస్తాను చూడండి. ఇదిగో ఇక్కడ ఇదే విధంగా ఇక్కడ వాళ్ళిద్దరు నిలబడ్డ ప్లేసు. ఇక్కడ పాస్టర్ గారు అని ఆయన యొక్క వ్యక్తి ఇక్కడ నించున్నాడు, ఎస్ఐ గారు ఇక్కడ పక్క పక్క నించున్నారు. నేను ఇటు నుంచి టీ ఇచ్చున్నాను అనమాట. ఇదిగో ఇక్కడ ఈ ఏరియాలో, ఇదిగో ఇక్కడ ఆపోజిట్లో చూడండి, సీసీ కెమెరా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఆ చెట్టు అమ్మటి నుంచి ఇక్కడ వరకు ఫోకస్ వరకు ఇదిగో కెమెరా కనిపిస్తుందా, ఆ కెమెరా వరకు ఇక్కడ కనిపిస్తుంది.
మూడు గంటల ఎక్కడ ఉన్నారో మీకు ఏమైనా తెలుసా అని చెప్పి అడుగుతున్నాను.
మూడు మూడు గంటలు అయితేనండి ఇదిగో అక్కడ కూర్చున్నారని ఎస్ఐ గారు చెప్పి ఉన్నారు.
నేను చూసాను, నువ్వు చూసావని అడుగుతున్నాను.
నేను చూడలేదు. నాకు ఏడున్నర ఎనిమిది ఆ టయాన ఇక్కడ నుంచి నా దగ్గర తీసుకువచ్చేటప్పుడు మాత్రమే ఆ యొక్క వ్యక్తిని చూడటం. నేను మాస్క్ పెట్టుకొని ఉన్నారు, హెల్మెట్ ఉంది, మొత్తం ఏ మాస్క్ తీయలేదు. నేను వాటర్ ఇచ్చాను, వాటర్ ఇచ్చినప్పుడు మాస్క్ కిందకు అన్నారు, కొంచెం కడుక్కున్నారు, కొంచెం టీ ఇచ్చున్నాను. ఇగో లోపల నుంచి టీ ఇచ్చాను, కొంచెం తాగేసి ఇగో ఇక్కడ ఇక్కడ ఒక బల్ల ఉంటుంది, ఆ బల్ల మీద అలా పెట్టేశారు. ఇలా ఎస్ఐ గారు అమ్మటి ఒక ఫ్రెండ్ లాగా వెళ్ళిపోయారు. ఎస్ఐ గారు అమ్మటి వచ్చాడు కాబట్టే నేను డబ్బులు అడగలేదు. ఇరవై రూపాయలు అడుగుతాను కదా వాటర్కి టీకి ఇరవై రూపాయలు తీసుకుంటాను కదా, వాటర్కి ఏం ఊక రావట్లేదు కదా. నేను కస్టమర్ని, నేను ఒక పని చేసుకునే ఒక వ్యక్తి దగ్గర తీసుకోకుండా ఎందుకుంటాను కస్టమర్ దగ్గర. ఇంకా మీరేదో తప్పుడు వాళ్ళు న్యూస్ వాళ్ళు ఏదేదో కట్ చేసుకొని తప్పుడు ప్రచారాలు చేసుకుంటా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు న్యూస్ వాళ్ళు. నాకు అర్థం కావట్లా, ఒక్కో రోజు ఒక్కో విధంగా పెడుతున్నారు న్యూస్ వాళ్ళు. నేను జరిగింది జరిగినట్టుగా ఎక్కాను. ఇక్కడ బుల్లెట్ బండి పెట్టారు కాబట్టి, ఇక్కడ బుల్లెట్ బండి పెట్టాడు కాబట్టి, నేను కట్టాను కాబట్టి ఇక్కడ కూర్చున్నారు. పగడాల ప్రవీణ్ అనే ఆ యొక్క వ్యక్తి గారు, పాస్టర్ గారు ఇక్కడ కూర్చున్నారు కాబట్టి నాకు నాలుగు రోజుల తర్వాత తెలిసింది. నాకు నాలుగు రోజుల తర్వాత అది పోలీసు వాళ్ళు, ఒక ఏలూరు సిఐ గారు, ఎస్ఐ గారు వచ్చి ఆ యొక్క హోటల్లో తీసుకున్నారు. ఆ యొక్క హోటల్లో, ఇనోవా హోటల్ ఉంది కదా, ఆ యొక్క హోటల్లో తీసుకెళ్ళి అసలు ఏం జరిగిందని చెప్పి ఎస్ఐ గారిని, ఆటో ఎస్ఐ గారి ఫ్రెండ్ అనుకున్నాను. అందుకనే డబ్బులు అడగలేదు, లేకపోతే నేను డబ్బులు అడుగుతాను కదా. తర్వాత మళ్ళీ బండి దగ్గరకు వచ్చినాక బాబు ఇట్రా అని పిలిస్తే నేను వచ్చాను. సార్ ఏంటి సార్ అంటే ఆ బుల్లెట్ ఇచ్చాను. ఆయన ఇక్కడ కూర్చున్నాడు అప్పుడు ఇదే ప్లేస్లో.
కూర్చుంటే బిగిస్తుంటే, సార్ ఇది ఉండట్లేదు సార్, ఏదైనా దారం కానీ ఏదైనా కట్టాలంటే కొంచెం కట్టరా అంటే అప్పుడు వెళ్ళాను. మళ్ళీ మా హోటల్ దగ్గరికి వెళ్ళి, ఇదే హోటల్ మాది, హోటల్ దగ్గరికి వెళ్ళి దారం ఒక ఐదారు పేటలు ముడివేసి తెచ్చి ఆ యొక్క బుల్లెట్ బండికి హెడ్ కాడ ఒక చిన్న స్క్రూ ఉంటుంది, ఆ స్క్రూకి నేను అటు ఇటు గట్టిగా ముడేశాను. కావాలంటే ఆ బుల్లెట్ బండికి ఆ యొక్క రీసెర్చ్ బుల్లెట్ బండికి నేను కట్టిన దారం ఉంటుంది, అది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. చూడండి ఒకసారి చెక్ చేయించండి.
పాస్టర్ గారు ఆయన తెలుసా అని అడుగుతున్నారు. అంటే ఆయన చూసారా అప్పుడు ఆ టైంలో చూసారా, తెలుసా ఆయన అసలు ఇన్సిడెంట్ జరగకముందు,
లేదండి, నేను చర్చికి వెళ్తాను కానీ నేను తెలియదు, నా పాస్టర్ గారు నాకు తెలియదండి, లేదు నాకు అస్సలు తెలియదు, ఆ పాస్టర్ గారు తెలియదండి, తెలియదు నాకు.
ఇన్సిడెంట్కి ముందు ఏమైనా తెలుసా అంటే
ఆ ఇన్సిడెంట్కి ముందు ఏం తెలియదు నాకు ఆ పాస్టర్ గారు. ఇన్సిడెంట్ తర్వాతనే నాకు తెలిసింది ఆయన బాప్తీసం చర్చిని ఏదో స్థాపించారని చెప్పేసి అది ఇది అని చెప్పేసి ఆ పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ అడిగినాకే, అప్పుడు దాకా నాకు తెలియదండి.
ఆయన ప్రవీణ్ గారు అనేది ఇప్పటికీ తెలియదు అని చెప్పి
ఆయన ప్రవీణ్ గారైనా అసలు ఇప్పటికీ నాకు తెలియదు.
మాస్క్ పెట్టుకున్నారు ఆయన, మాస్క్
మాస్క్ పెట్టుకున్నారు, మాస్క్ పెట్టుకుని ఉన్నారు, నాకేం ఎలా తెలుసు. నేను నా కాడికి ఒక నాలుగు ఒక్కరికి టీ ఇస్తాను, ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకోండి ఎలా పెట్టుకుంటారు. ఎస్ఐ గారు అమ్మటి వచ్చాడు కాబట్టి టీ ఇచ్చాను కాబట్టి డబ్బులు తీసుకోలేదు కాబట్టి నేను ఆ హెల్మెట్ ఉంది ఆయనకి చెప్పగలుగుతున్నా. నెక్స్ట్ ఆ బుల్లెట్ బండిని చూశాను, ఆ హెడ్లైట్ యొక్క ఊడింది కాబట్టి నేను అది గుర్తుపట్టి అది నేను కట్టున్నాను కాబట్టి సార్ ఇది అవును నా దగ్గరికి టీ తాగటానికి వచ్చా నీళ్ళు తాగటానికి వచ్చా అని చెప్పేసి చెప్పాను.
ఆయన అప్పుడు ఆ టైంలో మాస్క్ తీసాడా నాకు హెల్మెట్ తీసాడు.
ఆ టైంలో ఆయన మాస్కు కిందకి కిందకి లాగి ఫేస్ కడుక్కున్నాడు. ఫేస్ కడుక్కుని టీ బాబు అంటే మళ్ళీ టీ ఇచ్చాను. అప్పుడు ఇలా తిరిగి ఉన్నాడు, ఏది లెఫ్ట్కి నేను టీ ఇచ్చేటప్పుడు. అప్పుడు ఆయన మీసాలు ఏమి లేవు కాబట్టి అప్పుడు చూశాను, టీ తీసుకోండి సార్ అని చెప్పి అంటే అప్పుడు తీసుకున్నాడు. రెండు చిప్పులు తాగాడు, అక్కడ పెట్టేశాడు. మళ్ళీ ఎస్ఐ గారు తీసుకొని వచ్చేసారు. అప్పుడు ఎస్ఐ గారు అడుగుతున్నారు అను అడుగుతున్నారంట. నన్ను పిలిచిన తర్వాత అండి అన్నారు. రెస్ట్ తీసుకోవచ్చు కానీ అడిగితే లేదు అర్జెంట్గా వెళ్ళాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. చాలా అఫీషియల్గా క్లాస్గా ఉన్నాడు, ఒక రిచ్ ఎలా ఉంటాడో అలా ఉన్నాడు. సర్లే అని చెప్పి అందుకని నేను సార్ చెప్పగానే బిగించారు. కావాలంటే ఎంక్వైరీలు అందరిని అడగండి, ఇబ్బంది లేదు. సీసీ కెమెరాలు అన్నీ ఓపెన్ చేయండి, మీకు మొత్తం క్లారిటీ వస్తుంది. ఈ ఈ రింగు మొత్తం సీసీ కెమెరాలు ఉన్నాయి.
ఏబి అన్నాడు ఏం చెప్తున్నాడంటే నువ్వు ఆల్రెడీ ఆయన చూసి గుర్తుపట్టావు రూమ్ అయిపోయి రూమ్లో.
నేను ఆయన చూసి గుర్తుపట్టానని చెప్పేసి ఏబిఎన్నోడు న్యూస్ వదిలాడు.
ఏమండి, నేను చూసి గుర్తుపడితే పాస్టర్ గారిని నా రూములో తీసుకెళ్ళి పెట్టుకుంటాను కదా, చెప్పండి.
మీరు చెప్పింది ఒకటి,
నేను చూసి గుర్తుపట్టాను. నేను చూసి గుర్తుపడితే ముందు ఏ పాస్టర్ అయినా సరే, చిన్న పా లోదర చర్చి పాస్టర్ అయినా, హోసన్న చర్చి పాస్టర్ అయినా, ఏ చర్చి పాస్టర్ అయినా సరే, ఒక చర్చికి వెళ్ళే విశ్వాసి కానీ ఒక వ్యక్తి కావచ్చు, ఎవరైనా ఎవరస్తుడు కావచ్చు, ఆ సిచ్యువేషన్లో తెలిసి ఉంటే తీసుకెళ్తాడని నీరసంగా ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటాడు. సార్ తినండి, రెస్ట్ తీసుకోండి, తర్వాత వెళ్తురు కానీ లైట్ బాగలేదు కానీ చెప్పి చెప్పి తీసుకెళ్తారు. మీరు ఏది నేను చెప్పింది ఒకటి, మీరు కట్ చేసుకొని మీకు నచ్చినట్టు కట్ చేసుకొని మీకు యూజ్ చేసుకుంటే ఎట్లా?
ఏమి
ఆయన అడిగింది క్వశ్చన్ ఏబి అన్నాడు, మీకు ఎప్పుడు తెలిసిందండి అంటే నాలుగు రోజుల తర్వాత తెలిసింది నాకు. అది క్రైమ్ సార్ వాళ్ళు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు అప్పుడు నేను చూశాను సార్ యూట్యూబ్లో ఆ బుల్లెట్ బండిని గుర్తుపట్టాను, ఆయనే నాకు పాస్టర్ గారు అని తెలిసిందని చెప్పి నేను చెప్పాను. దాన్ని కట్ చేసి ఇది యాడ్ చేశాడు, నేను చూడగానే తెలిసింది ఆయన పాస్టర్ గారిని గుర్తుపట్టానని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు రాసి పడదాం కదా మరి ఏబి అన్నాడు. ఆయన చేతిలో ఉన్నట్టుగా రాసుకుంటే ఎలా? నీ ఇష్టమా న్యూస్ రాసుకోవడానికి?
ఆయన గుర్తుపట్టింది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన హెల్మెట్ తీస్తే కదా.
నీ ఇష్టం వచ్చినట్టు నేను చెప్పింది ఒక మాట, నీ ఇష్టం వచ్చినట్టు రాసుకుంటే ఎట్టా?
ఆ రోజు ఐదు ఆ రోజు ఎప్పుడు వచ్చారు అని చెప్పేసి అడుగుతున్నారు. ఎప్పుడు వచ్చారు ఇక్కడ?
ఆ రోజు ఏ టైం వచ్చారంటే ఎగ్జాక్ట్లీ ఏడున్నర నుంచి ఎనిమిది లోపు మధ్యలో జరిగింది. అది ఏ టైం అనేది నేను గుర్తుపెట్టుకునేది. నేను హోటల్ బిజినెస్ చేసుకున్నాను, అప్పుడు నాకు బిజినెస్ ఉన్నా బాగుండేది. ఈ సిచ్యువేషన్లో నేను ఇరుక్కునేవాడిని కాదు, అనవసరంగా నన్ను ఇరికిచ్చారు.
ఇక్కడికి ఏ టైంలో వచ్చారు అని చెప్పి
ఏ టైం అంటే ఏడున్నర నుంచి ఎనిమిది లోపు మధ్యలోపు అవుతుందండి. నా దగ్గరకు వచ్చి టీ తాగి ఇక్కడ కూర్చొని మేము బుల్లెట్ బండి బిగించినప్పుడు ఒక థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ ఇక్కడే ఉన్నాడు, ఇదే ఏరియాలో ఉన్నాడు.
మీ దగ్గరికి ఎవరు తీసుకొచ్చారు అని అడుగుతున్నారు.
ఎస్ఐ గారు అదిగో ఈ బూత్లో ఉంటాడు, ఇదే బూత్లో కనిపిస్తుంది కదా, ఆ బూత్లో ఉంటాడు ఆయన. అక్కడ నుంచి ఏది బై వాక్ ఇక్కడ ఒక వంద మీటర్లో అక్కడ నుంచి తీసుకొచ్చి బుల్లెట్ నడిపించుకుంటే ఇక్కడ పెట్టి ఇక్కడ ఇటు నుంచి ఇలా అలా అలా తీసుకొని వంద మీటర్లు అలా తీసుకొని ఇలా తీసుకొని వచ్చి ఇదిగో ఇక్కడ పెట్టారు. ఆ కారు
ఇది పక్కన
లైవ్లో ఉందా?
ఇది పక్కన
లైవ్లో ఉందా? టాటా ఇదిగో ఆ బూత్లో నుంచి ఆ బూత్ గారు ఎస్ఐ ఉంటారు, సుబ్బారావు గారు ఎస్ఐ గారు. ఇక్కడ ఒక వంద మీటర్లు ఒక వన్ ట్వంటీ మీటర్లు ఆపోజిట్లో ఆయన సైడ్ కూర్చొని ఉన్నారంట. అక్కడ నుంచి ఇలా తీసుకొని వచ్చి ఇదిగో ఇక్కడ బుల్లెట్ బండి ఆపాడు. అక్కడ ఆపి ఆయన్ని ఇక్కడ నుంచి మాత్రమే ఈ కారు దగ్గర నుంచి మా హోటల్ ఆపోజిట్లో ఉన్న హోటల్కి తీసుకొచ్చేటప్పుడు మాత్రమే నాకు తెలుసు.
అర్థమైందా? ఇదిగో మేము చూపించిన విధంగా ఇక్కడ నుంచి మా హోటల్ దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రమే వాళ్ళిద్దరిని చూశాను. వాళ్ళిద్దరు నేను ఫ్రెండ్స్ అనుకున్నాను. టీ వాటర్ ఇచ్చాను, డబ్బులు తీసుకోలేదు. తర్వాత అదే విధంగా వాళ్ళిద్దరు నడిచి వచ్చారు. నడిచి వచ్చిన తర్వాత ఆయన ఆ యొక్క బండిని చూసిన తర్వాత ఎస్ఐ గారు నన్ను పిలిచారంట. బుల్లెట్ బండి ఊడింది, హెడ్లైట్ ఊడింది, హెడ్లైట్ బిగించరా బాబు అని చెప్పేసి పిలిచాడు. సరే సార్ అని చెప్పాను. అదేవిధంగా బిగించాను. బిగించేటప్పుడు ఆయన ఇక్కడే పదిహేను నిమిషాల నుంచి పద్దెనిమిది నిమిషాలు ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఇదే విధంగా ఇదే ప్లేస్లో కూర్చొని ఉన్నారు. ఇన్వెస్టిగేషన్ కూడా చేయండి, ఇబ్బంది ఏం లేదు, నేను భయపడాల్సిన అవసరం లేదు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను, నేనేదో క్రియేట్ చేసి చెప్పాల్సిన అవసరం లేదు. నిజంగా చెప్తున్నా, ఇదే జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ గాడ్ ప్రామిస్ చేసి చెప్తున్నా, నిజం జరిగింది, నిజం చెప్పా. నేను ఏమి ఒక అందరూ అంటున్నారు ఏదో ఒక సినిమా స్టోరీ లాగా క్రియేట్ చేశారు, భలే చేశారు, స్టోరీ ఎవరు రాశారు, స్క్రిప్ట్ ఎవరు రాశారు, మీ ఇష్టం వచ్చినట్టు చెప్పుంటే ఎలా?
ఆయన పాస్టర్ ప్రవీణ్ గారో కాదో నాకైతే తెలియదు, బ్లూ డూపో నాకు తెలియదు, చూడలా.
ఆయన పాస్టర్ గారు ప్రవీణ్ గారు ఎవరో నాకెలా తెలుస్తుంది? ఆయన హెల్మెట్ పెట్టుకుని వచ్చారు, హెల్మెట్ తీయలేదు, మాస్క్ ఎందుకు అనుకున్నారు, ఫేస్ కట్టుకున్నాడు. అంతేగాని అది చెప్పగలుగుతా కానీ పాస్టర్ గారు మీరు క్లియర్గా చూసారా చేశారని ఒక ఐపీఎస్ ఆఫీసర్ అండి. నేను కరెక్ట్గా ఆయన ఒక పర్టికులర్గా చూడటానికి ఐపీఎస్ ఆఫీసర్ అయితే స్టార్స్ ఉంటే అఫీషియల్గా ఉంటూ చూడటానికి ఒక టూ మినిట్స్ చూడటానికి అలా బాగుంటుంది. అంతేగాని కస్టమర్ని నేను ఎలా చూస్తానండి? అది కూడా ఎస్ఐ గారు అమ్మటి వచ్చాడు కాబట్టి నేను డబ్బులు తీసుకోలేదు, లేకపోతే మొహాన్ని డబ్బులు ఏమయ్యా బాబు అని అడుగుతాం. ఇంతే, మీకు ఇష్టం వచ్చినట్టు మాత్రం రాసుకోవద్దు.
సో ఆ రోజు
ఆ ప్రెస్ వాళ్ళు బిగ్ టీవీ అయినా సరే, ఏబీ అయినా సరే, ఏ న్యూస్ అయినా సరే మీకు ఇష్టం వచ్చినట్టు రాసుకుంటే బాగోదండి. నేను ఎంక్వైరీ చేపిస్తా. నేను రా నేను చెప్పింది ఒకటి, మీరు చేసేది ఒకటి. మీకు పేపర్కి మీ ఇష్టం వచ్చింది నేను చెప్పింది ఏంటి, మీరు రాసుకుంది ఏంటి అసలు?
ఆ రోజు ఇక్కడ ఆ రోజు ఇక్కడ కూర్చున్నప్పుడు ఆ సరౌండింగ్లో ఎవరైనా కూర్చున్నాను, ఆయన చూసారా, అబ్జర్వ్ చేస్తున్నారా?
మేమిద్దరమే ఉన్నాం, ఆ ఎస్ఐ గారు నేను మాత్రమే ఉన్నా, ఎవరు లేరు ఈ సరౌండింగ్లో. ఆటో వాళ్ళు ఎవరెవరో ఉంటారు. మేమిద్దరం మాట్లాడి సెట్ చేసేలోపు ఆ ఐరన్ రా తాడు కోసం ఏదైతే వెళ్తున్నామో వెళ్ళేలోపు ఆయన స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు.
ఇంకోటి ఏంటంటే ఆయన పడిపోయాడు అన్నారు కదా, ఎక్కడ పడిపోయాడు అని అడుగుతారు.
పడిపోయాడని నేను ఎలా చెప్తాను? ఎస్ఐ గారు తీసుకొచ్చారు. ఇక్కడ నుంచి బై వాక్ హండ్రెడ్ మీటర్స్, ఇక్కడ నుంచి హండ్రెడ్ మీటర్స్ అలా అలా వెళ్తే ట్రాక్ ఉంటుంది ముందలకి, ఇలా నడుచుకుంటే ఇలా వెళ్తే ఇదిగో ఈ ఈ ట్రాక్ కనిపిస్తుందా? ఇదిగో కదా, ఇక్కడ ట్రాక్ ఇదిగో ఈ ఉసుక ఇటు సైడ్ కనిపిస్తుంది కదా ట్రాక్, ఇదే విధంగా కదా మీకు ఫోటో తీసింది. ఇదిగో ట్రాక్ కనిపిస్తుంది చూడండి, ఉసుక ట్రాక్ ఇదిగోండి, ఉసుక ట్రాకు వెనక కనిపిస్తుందా ఈ ట్రాకు. ఈ ట్రాక్ అనేది ఆ రెడ్ కలర్ మార్కు. మీకు ఫోటో తీశారు కదా చూడండి, క్లియర్గా చూడండి. చాలామంది న్యూస్ వాళ్ళు ఏదో వ్యూస్ కోసం లైక్స్ కోసం ఇష్టం వచ్చినట్టుగా అలా చేయొద్దు, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు. నేను ఏదైతే చెప్పానో అది రాసుకోండి, ఇబ్బంది లేదు. నేను నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను, అది రాయండి, మీ ఇష్టం అది. ఎందుకంటే నేను చెప్పాను కాబట్టి. మీరు ఏదేదో కట్ చేసి ఏదేదో యాడ్ చేసి క్రియేట్ చేసి దయచేసి నా గురించి రాయొద్దండి. అది ఇష్టం వచ్చినట్టు ఒక్కొక్కరు ఏందో టీ స్టాల్ బాయ్ చెప్పిన మాట మార్చేసిన ఏయో యూట్యూబ్లో ఇష్టం వచ్చినట్టు రాశారు.
అదే ఆ
ఏంటది అసలు? బిగ్ న్యూస్ ఏమో టీ స్టాల్ బాయ్ మాట మార్చేశాడు, ఏబిఎన్ టీవీ ఇష్టం వచ్చినట్టు ఏదేదో రాసుకున్నారు.
ఆ రోజు పాస్టర్ గారితో ఏం మాట్లాడాను
సార్ నేనేం మాట్లాడతాను సార్, ఎస్ఐ గారు అమ్మడు వచ్చారు, నేనేం మాట్లాడతాను చెప్పండి? నేనేం మాట్లాడాలి ఎస్ఐ గారితో? పాస్టర్ గారితో ఏం మాట్లాడాలి?
టీ ఇచ్చినప్పుడు కానీ అలాంటప్పుడు కానీ ఏమన్నా
నేను నాకు టీ ఇచ్చినప్పుడు ఫేస్ మాత్రమే, మాస్క్ తీశాడు, ఫేస్ మాత్రమే, ఏ మీసాలు లేవు. ఇక్కడ నుంచి ఇలా కడుక్కుంటారు కదా, మాస్క్ ఉంటుంది, ఆ మాస్క్ ఇలా అన్నారు, అర్థమైందా? ఫేస్ కడుక్కున్నారు. ఈ మీసాలు ఈ గడ్డం ఏమి కనిపించలా, ఏమి కనిపించలా నాకు. టీ ఇచ్చాను, ఇలా లెఫ్ట్లోంచి తీసుకున్నారు, రెండు సిప్పులు టీ తాగాడు, అంతే నేను ఇచ్చింది. ఇంకా అమౌంట్ ఏమి ఇవ్వలేదు, ఎస్ఐ గారు తీసుకొచ్చారు. మిగతా స్టోరీ మొత్తం ఆల్రెడీ మీకు రిపీట్ చేశాను, ఇది రిపీట్ చేయడం నా వల్ల కాదండి. ఇంకా దయచేసి ఏబిఎన్ వాళ్ళు, న్యూస్ వాళ్ళు, ఈటీవీ వాళ్ళు, ఏ న్యూస్ అయినా సరే దయచేసి నా గురించి రాంగ్గా రాయొద్దు ప్లీజ్.
ఏ వీడియో ఉన్నదే చెప్పాను.
ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను, జరిగింది జరిగినట్టు ఎగ్జాక్ట్గా టైం కూడా చెప్పాను. ముప్పై ముప్పై ఐదు నిమిషాలు నేను ఉన్నాను, చూశాను, ఇలా కట్టాను. ఇంకా క్లియర్గా కావాలంటే ఆ బుల్లెట్ బండి యొక్క సైడ్కి ఉంటుంది కదా, పిన్ ఉంటుంది కదా, దాన్ని చెక్ చేయండి, నేను కట్టిన దారం ఉంటుంది, అదేనండి నేను చేసింది. ఇంకా అంత మించి ఇంక ఏం లేదు.
రేపు మాకు ఆ వీడియోలు రిలీజ్ చేస్తాం.
నా మీద రూమర్స్ ఏమి రాయొద్దు దయచేసి. ఇంకా కావాలంటే ఆ వీడియోస్ ఓపెన్ చేసి, కెమెరాలో ఉన్న వీడియోస్ రికార్డ్స్ ఓపెన్ చేసి, సీసీ కెమెరాలో ఉన్న రికార్డ్స్ చూసి అప్పుడు మాట్లాడండి.
సీసీ కెమెరా.
ఇంకేమైనా ఉంటే మీకు ఇంకా ఫుల్ క్లారిటీ వస్తుంది, ఓకేనా? ఇంకంతే అండి. దయచేసి నా మీద రూమర్స్ రాయొద్దు న్యూస్ వాళ్ళు, ప్లీజ్, దయచేసి ప్లీజ్ అండి, రిక్వెస్ట్గా అడుగుతున్నా.